అందరికీ నమస్కారములతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి, మీ సైకాలజిస్ట్ విజయలక్ష్మిని. లైఫ్ is beautiful అన్నారు. This world is even more beautiful అండి. ఇటువంటి అందమైన ప్రపంచంలో మనల్ని సృష్టించిన సృష్టికర్తని మనం భగవంతుడిగా కొలుచుకుంటున్నాం. మానవ జన్మ అతి ఉత్కృష్టమైనది, ఉత్తమమైనది అంటారు. ఈ మానవ జన్మకి ముఖ్యమైనది మానవత్వం. మానవత్వం మనిషికి సంస్కారాన్ని ఇస్తుంది. సంస్కారానికి చదువులతో సంపదలతో పని లేదు. ఈ సంస్కారం మనిషిలో క్షమ, కరుణ, ప్రేమ, బాధ్యత, సహకారతత్వం, వీటన్నిటిని మొదలైన వాటిల్ని ఎట్సెట్రా ఎట్సెట్రా వాటిల్ని వాళ్ళలో నింపుతుంది. సమాజం కూడా ఇటువంటి మానవత్వం ఉన్న మనుషులతో ఫ్లరిష్ అవుతుంది, అంటే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనుషులు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఆలోచన విధానాన్ని పెంచుకోవాలి. టెక్నికల్గా ముందుకు వెళ్ళడమే కాదు, మానసికంగా ఎంత దృఢత్వాన్ని సా సాధిస్తే వాళ్ళు అంత ముందుకు వెళ్ళగలరు. మానసిక దృఢత్వం అంటే మెంటల్ స్ట్రెంగ్త్ పెంపొందించుకుంటే దేనికి మనిషి భయపడవలసిన అవసరమే లేదు. ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత జనరేషన్లో ఈ మెంటల్ స్ట్రెంగ్త్ బాగా తగ్గిపోయింది. అందువల్లనే అందరికీ స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీలు పెరిగిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేయాలన్నా భయపడిపోవడం, తద్వారా ఏదైనా రిజల్ట్ చూసి ఆ రిజల్ట్ కనుక వాళ్ళు అనుకున్నట్టు రాకపోతే కంగారు పడిపోవడం, ఏదైనా అంటే వాళ్ళకి వాళ్ళే ఏదో హామ్ చేసుకోవడం, లేదంటే రకరకాలైన మానసిక డిజార్డర్స్కి, మానసిక రుగ్మతలకి లోనవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంపాదన, చదువు ఇవన్నీ కూడా అవసరమే, కానీ దానితో పాటు మానసికంగా మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. దానికి మనం ఏం చేయాలో, ఎటువంటి పరిశ్రమ చేయాలో అది కూడా మనం రాబోయే వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మీ విజయలక్ష్మి సైకాలజిస్ట్.